madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. మెలకువలో ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని కోరికలను ఆచరణలో పెట్టడం కోసమైనా లేదా ఆచరణలో పెట్టే అవసరం లేకున్నా సమాచారం కోసం మాత్రం అయినా ద్వితీయ మనసును సంప్రదిస్తూనే ఉంటుంది. కోరికలను ఆచరణలో పెట్టని ఆలోచనలు వ్యర్థమే. ఈ రెండు సందర్భాలలో కూడా ఆత్మ ద్వితీయ మనసులోని ఉపరితల ఆలోచనలతో ఉంటుంది. అదే మెలకువలోని నిద్రాస్థితి అంటుంది భగవద్గీత. ఆత్మ మనసులోని అట్టడుగు పొరల్లోని ఆలోచనలతో ఉంటే అది రాత్రి వచ్చే స్వప్నావస్థ లేదా కల. మెలకువ మరియు స్వప్నమును విడిచిపెడితే అది గాఢ నిద్ర. అంటే ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని ఉపరితల పొరలలో ఉండే సమాచారంనైనా కోరికలను అయినా చదువుతూ ఉంటే అది మెలకువ, మరియు రెండు అట్టడుగు పొరల్లోని విషయాలను చదువుతూ ఉంటే అది స్వప్నం. ఇక మూడవది, ప్రాపంచిక నేను రోజంతా మనసుతో కలిసి పనిచేసి అలసినప్పుడు అది ద్వితీయ మనసులోని సమాచారంను మరియు కోరికలను వదిలిపెట్టి మరియు అహంను వదిలిపెట్టి తర్వాత ప్రాథమిక మనసును కూడా వదిలి తాత్కాలికంగా స్తబ్దంగా ఉంటే అది ఆత్మశక్తికి గాఢ నిద్ర. అదే ఆత్మ అన్నిటినీ విడిచి హృదయంలో స్థిరపడి ఉంటే అదే సమాధి స్థితి లేదా స్థిత ప్రజ్ఞ. హృదయం అంటే ఏమిటి, అది ఎక్కడ ఉంటుందో ఇదివరకే తెలుసుకున్నాం. మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు ఒక్కసారి హృదయస్థానం మీద ధ్యాస పెడుతూ దీర్ఘ శ్వాస తీసుకుంటే రిలీఫ్గా ఉంటుంది. ఒక్కసారికే ఇలా హృదయం మీద ధ్యాస పెడుతూ శ్వాస తీసుకుంటే రిలీఫ్గా ఉంటే, ధ్యానంలో నిరంతరంగా అక్కడే ధ్యాస ఉంచుతూ శ్వాస తీసుకుంటూ ఉంటే ఎంత బాగా ఉంటుంది. ఆత్మ మెలకువ నుండి స్వప్నావస్థ ద్వారా గాఢ నిద్రలో ప్రవేశిస్తుంది. అలాగే గాఢ నిద్ర నుండి స్వప్నావస్థ ద్వారానే మెలకువలోకి వస్తుంది. ఆత్మ తన గాఢ నిద్ర నుండి మెలకువలోనికి అంటే మనసు యొక్క ఉపరితల పొరల్లోకి వచ్చే ముందు మొట్టమొదటగా ప్రాథమిక మనసు అనే పుస్తకం చదివి తర్వాత ద్వితీయ మనసులోని అహం అనే భావంను పొందుతుంది. అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన. ఆ భావన పొందిన తర్వాతే ద్వితీయ మనసులోని అట్టడుగు పొరల్లోంచి బయటికి వచ్చి మిగతా ఉపరితల ఆలోచనలను మరియు కోరికలను పట్టుకుంటుంది. ఆ తర్వాతే జ్ఞానేంద్రియాలను ఉపయోగించి ప్రాపంచిక అనుభవాలు పొందుతుంది.
ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మ ద్వితీయ మనసుతో ఉంటూ చేసే ప్రతి పని వెనకాల ఏదో ఒక స్వార్థపూరిత దృష్టి అంటే అహం తప్పకుండా ఉంటుంది. ఆత్మకు మెలకువ, స్వప్న, గాఢ నిద్ర అనే మూడు సహజ అవస్థలు అంటే స్థితులు కాకుండా ఎవరికి వారే సృష్టించుకునే త్రిశంకు స్వర్గం లాంటి నాలుగవ స్థితిని తురీయం అంటారు. అదే ధ్యాన సాధనతో వచ్చే సమాధి స్థితి, అంటే ఆత్మ మనసును విడిచి హృదయంలో స్థితమైన స్థితి. గాఢ నిద్రలో లేదా సమాధి స్థితిలో ఉన్న ఆత్మ బాధించే ద్వితీయ మనసుతో ఉండదు. అందుకే ఆ రెండు స్థితులు ఆత్మకు ప్రశాంతతనిస్తాయి. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడుతుంది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది అనే పాటలో సినీ కవి ఉద్దేశ్యం గాఢ నిద్రలో ఆత్మ ఆహారం నుండి వచ్చే ప్రాణశక్తి నుండి తాను కాల్ కోల్పోయిన శక్తిని తిరిగి పొంది మళ్ళీ కోరికల వెంట పడుతుంది అని. ఆ పాట లింకును కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. కానీ ఆత్మ సమాధిలో ఉంటే తాను శక్తిని కోల్పోవడం అతి తక్కువగా ఉంటుంది.